మంచినీటి సరస్సులో స్నానం చేసేసి ఒక ఏనుగు అండ్ బురదలో బొర్లేసి ఒక పంది రెండు ఎదురెదురుగా వంతెన మీద ఎదురయ్యాయి. ఎదురైనప్పుడు ఆ యొక్క గజరాజు అనేది కొంచెం సైడ్ ఇచ్చేస్తే పంది అనేది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత పంది ఏం చేసింది తెలుసా? తన యొక్క స్నేహితుల గుంపుతోని నన్ను చూసి గజరాజే భయపడిపోయారు, నేను అది ఇది తోపు తురుంకాన్ అని చెప్పేసి విర్రవీగుతున్నది. సో అది విన్న ఈ యొక్క గజరాజుల యొక్క గుంపు అనేది ఏంది అసలు నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలే, అది చూడు ఎన్ని మాటలు అంటుందో అని అని చెప్పేసి క్వశ్చన్ వేసేస్తుంది. క్వశ్చన్ వేసినప్పుడు గజరాజు ఏమంటాడనంటే, నేను మంచినీటి సరస్సులో స్నానం చేసేసి పవిత్రంగా నేను ఉన్నాను, అది బురదలో బొర్రేసి గలీజ్గా ఉంది, దాని మీద కనుక నేను చేసినా కూడా ఆ బురద అనేది నాకంటుతుంది, నాకెందుకు, ఎవరి పాపాన వాళ్ళు పోతారు, సో ఆ మూర్ఖులు వాగుతున్నారు అని చెప్పేసి నేను కూడా వాగేస్తే దానికి నాకు విలువేమున్నది అని చెప్పేసి ఒక క్వశ్చన్ చేస్తుంది. రైట్, కరెక్టే కదా. మన చుట్టూ ఎంతోమంది మురుగుతూ ఉంటారు, వాళ్ళందరిని పట్టించుకుంటూ ఉంటే నీ లైఫ్ కూడా అక్కడే ఆగిపోతుంది, నువ్వే మురికివాడి అవుతూ ఉంటావు. సో మన యొక్క వీడియోలు నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నాకు కూడా కొంచెం ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. Thank you.